Welcome to VVB 9 NEWS channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం బండిపాలెం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై గ్రామసభ మరియు అవగాహన ర్యాలీ పంచాయతీ సెక్రటరీ బానవత్ జగ్గయ్య ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ లక్ష్యాన్ని గ్రామీణ ప్రాంతంలోని ప్రజలకు, అధికారులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో పంచాయతీ సెక్రటరీ బానావత్ జగ్గయ్యకు మంచి మంచి అనుభవం. గ్రామంలోని కిరాణా షాప్ వారికి అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, గ్రామ పెద్దలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు, స్కూల్ యాజమాన్యం, పిల్లలు మొదలగు వారు పాల్గొనడం జరిగింది.
శుభ్రం, క్లీన్ ఆంధ్ర, గ్రీన్ ఆంధ్ర. ప్లాస్టిక్ వద్దు, పేపరే ముద్దు. ప్లాస్టిక్ వద్దు, పేపరే ముద్దు. స్వచ్ఛాంధ్ర, స్వస్థాంధ్ర. ప్లాస్టిక్ వద్దు, పేపరే ముద్దు. ప్లాస్టిక్ వాడకం తగ్గించు, ప్రకృతిని పరిరక్షించు. క్లీన్ ఆంధ్ర, గ్రీన్ ఆంధ్ర. ప్రతి గల్లీ శుభ్రం, ప్రతి మనసు శుభ్రం. చెత్త తగ్గించు, ప్రకృతిని రక్షించు. ప్లాస్టిక్ వద్దు, పేపరే ముద్దు.
కూడా ప్రభుత్వ సేవ సర్వెంట్స్ కాబట్టి మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పాలి. ఇక్కడ నుంచి కూడా ప్లాస్టిక్ వాడవద్దు. చికెన్ షాపులకు కానీ లేకపోతే కిరాణా దుకాణం, కిరాణా కొట్లకు కానీ ఇటు పోయినప్పుడు మన దగ్గర ఒక గన్నీ బ్యాగ్ ఉంటుంది, గోని సంచి లాంటిది ఒక బ్యాగ్ ఉంటుంది. ఆ గోని సంచి లాంటి బ్యాగ్ని తీసుకొని వెళ్ళి కూరగాయలు కానీ చికెన్ కానీ లేదా చికెన్ బాక్స్ కానీ ఇవన్నీ వాడటం అలవాటు చేయాలి. ఇవాళ స్టార్ట్ చేస్తేనే ఇంకొక 4 రోజులు లేదా ఒక నెల రోజుల్లో మార్పు అనేది వస్తుంది. సో మనందరం కూడా ఇవాళ ఒక అడుగేసి ఒక అడుగు ముందుకేసి ఆ గన్నీ బ్యాగులు వాడటం స్టార్ట్ చేద్దాం. ప్లాస్టిక్ బ్యాగుల్ని నిషేధిద్దాం. ఓకేనండి. ఈ యొక్క కార్యక్రమం గురించి మన పంచాయత్ సెక్రటరీ గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అన్న. ముఖ్యంగా మా సర్పంచ్ గారికి నమస్తే. ఎందుకంటే మా వార్డు నెంబర్ గారు కూడా ఈరోజు కార్యక్రమం మరి కలెక్టర్ గారు చాలా చాలా ప్రతిష్టంగా చెప్పారు ఈ కార్యక్రమం గురించి. ఎందుకంటే ప్లాస్టిక్ వాడద్దు, ప్లాస్టిక్ వాడటం వల్ల ఏంటంటే మన పర్యావరణానికి హాని కలుగుతుంది. దానివల్ల ఏంటంటే అది వాడొద్దని చెప్తున్నారు. మరియు పైపెచ్చు మనం చేయాల్సింది ఏంటంటే ఇళ్లలో ఇప్పుడు ఇక్కడ వివోస్ ఉన్నారు, వాళ్ళ డ్వాక్రా మహిళలకి ముందు ఇల్లు ఆడవాళ్ళు మారితేనే సమాజం మారుతుంది. నాకు తెలిసినంతవరకు ఆడవాళ్ళు చెప్పింది అందరూ ఏదైనా నడుస్తుంది. కాబట్టి ఏంటంటే ముందుగా మనం చేయాల్సింది ఏంటంటే అసలు ప్లాస్టిక్ వాడకూడదు అనే దాని మీద మనం రాసి మనం ఇప్పుడు కూరగాయలకు వెళ్తాము, సంచులు ఈ క్యారీ బ్యాగ్ లేకుండా మనం ఇంతకుముందు వెనకటి రోజుల్లో గుడ్డ సంచులు ఉండేవి తెలుసా, అవి తీసుకెళ్ళి పోయి తెచ్చుకునేవాళ్ళు. చికెన్కి వెళ్తే బాక్సులు తీసుకెళ్ళిపోయేవాళ్ళు. అప్పటి రోజులు అలా ఉండేవి. ఇప్పుడు కూడా అదే టీ షర్ట్ ఇవన్నీ అందుకని ఇలా మనం చెప్పుకుంటూ వచ్చా ఇవన్నీ చేస్తేనే ఇవన్నీ వస్తాయి. కానీ అసలు ఫ్యాక్టరీయే కట్ చేయట్లేదు. మనం ఎన్ని చేసినా మనం కాకపోతే ఏంటంటే మనం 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 ధర్మం మనం కాపాడుకోవాలి, మన పని మనం చేసుకోవాలి. అంతకుమించి నేను చెప్పేది లేదు. అందరూ కోఆపరేట్ చేయండి, అందరికీ చెప్పండి, ఈ విషయాన్ని చెప్పండి.
నేను ఒక్కడిని చెబితే కాదు, మీరందరూ ఇళ్ల పక్కన తిరుగుతుంటారు కాబట్టి ప్రతి ఒక్క మహిళ తెలియపరుస్తుంటుంది. అంటే ఓహో ఇదేదో ఉన్నట్టుంది, అందువల్ల దీన్ని ఎంతమంది తీసుకొని చెబుతున్నారు అనేది ఒక అవగాహన రావాలి. అవగాహన వచ్చినప్పుడే ఈ సమాజంలో మార్పు వచ్చింది, లేకపోతే మార్పు రాదు కదా.
తమిళనాడు భాషలో పెడదాం అనుకున్నాను.
అట్లే ఇప్పుడు వర్మీ కంపోస్ట్ పిట్లు ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళు ఏమంటే లతా చెప్తే పేరు రాసుకుని శుభ్రంగా తీసి ఇచ్చేస్తారు. ఇంతకుముందు తీసుకొచ్చి రోడ్డు మీద చెత్త వేస్తున్నారు. ఆ చెత్త వేయడం అనేది ఇప్పుడు మానేసుకోవాలి.
డబ్బులు కొడుతున్నావా? డబ్బులు
రిక్షాలు వస్తున్నాయి. రిక్షా అప్పుడు వాళ్ళు ఇందాక వెళ్ళారు చూసారు అక్కడ ఆ పిట్లు ఫ్రీగా తోమి పెడతారు వాళ్ళు. మనం ఎక్కడికి పోవసరంలా, వాళ్ళే తోమి పెడతారు.
అది ఎలా చేసావు?
మనం డబ్బు రూపాయి కూడా ఖర్చు పెట్టే పని లేదు.
ఆరు క్లోజ్ ఆ విగ్రహం అటు ఎలా
ఆ చెత్త అందులో వేసుకున్నాను అనుకో, నీకు ప్లేస్ కలిసి వస్తుంది, నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఎస్డబ్ల్యూ షెడ్ వెళ్ళాలి.
అది ఎక్కడో కింద ఏడో ఉంటుంది, తర్వాత తీసుకోవచ్చు అది. మరి అటువంటి అవకాశాలు ఇస్తున్నప్పుడు గవర్నమెంట్ మనం ఉపయోగించుకోవాలి. మరి చాలా ఉన్నాయి కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోవట్లా. ఇక లేసామా, లత కలుపుని పిలిచిందా, పోయామా వచ్చామా అని ఆలోచన తప్ప ఇంక రెండో వాళ్ళు లేడు. అదే జ్యోతి గారు వచ్చిన సీసీ గారు ఏమన్నా లోన్లు ఇస్తారా, ఇటువంటి తప్ప మనం ముందు ముందు మనం మారాలి. మనం మారితేనే సమాజం మారింది. ఫస్ట్ సోప్ పిట్స్ అదే చెప్తున్నా, సోప్ పిట్స్ కూడా అంతే. తర్వాత సోప్ పిట్ అంటే ఇంటికి బయట నీళ్ళు వస్తున్నాయి కదా, అవి కూడా మనకు అవకాశం ఉంది. తక్కువ తీసి పెడతారు. మనం ఏం రూపాయి ఖర్చు పెట్టే పని లేదు. మొత్తం మన వీటి మనం వేసేది ఒక 10 సంవత్సరాలు తీశారు. మొన్న గోడపాటి మన ఇదే రాము గారి ఇంట్లో వాళ్ళ అన్నయ్య గారి ఇంట్లో తీశారు. ఇక్కడ కూడా ఎవరికి తీసి చాలా దాదాపు 20 మంది వచ్చినాయి. ఇంకెవరికి ఎన్ని కావాలన్నా కానీ ఇస్తారు. మీరు అటువంటి వాళ్ళు ఉంటే ఐడెంటిఫై చేయండి. సో మరి ఎక్కడైనా చేస్తారు. మీరు చెప్పండి అమ్మా.